హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఒక కర్రీ చూపిస్తాను. నేనే ఫస్ట్ టైం వండాను, కానీ చాలా బాగుంది. అది మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నాను. ఇక టీకి పాలు తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా రాత్రి నానబెట్టాను కదా బాదం పప్పు, దాంతోపాటు శనగలు కూడా నానబెట్టాను. చెప్పాను కదా ఒక రెసిపీ చూపిస్తానని, శనగల కూరే ఫస్ట్ టైము. అసలు నేను ఈ శనగలు కొనడం కూడా ఇదే ఫస్ట్ టైము. కాబూలీ శన అంటే వీడియోస్ చూస్తుంటే కనిపించింది, సరే try చేద్దాము, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా తెప్పించాను. నార్మల్గా మామూలు శనగలు ఎప్పుడు వేయించుకుంటాము, కాకపోతే ఇది కర్రీ వండుదాం అని చెప్పి తెప్పించి వెంటనే నానబెట్టాను. ఇంకా రాత్రి బెండకాయలు కూడా తెచ్చారు, ఇంకా దాంతోపాటు ఖర్జూరం కూడా తీసుకొచ్చారు. బెండకాయలు కాస్తున్నాయిలేండి చెట్టుకి అవే. ఇంక ఈ ఖర్జూరం మాకు ఈ మంత్ అంతా దొరుకుతుంది షాప్లో, మేము ఎప్పుడు కొట్టులోనే కొనుక్కుంటాము. ఈ సీజను అంటే షష్ఠి ముందు వస్తుంది ఖర్జూరం, 1 మంత్ వరకు ఉంటుంది. లాస్ట్ టైము 195 రూపాయలు ఎంతో ఉండేది, ఈ ఇయర్ అయితే 110 రూపీస్ పడింది. అయినా సరే ఖర్జూరం మంచిది కదా, ఇలా అమ్మినప్పుడే కేజీ, 2 కేజీలు, 4 కేజీలు అలా కొనుక్కుంటాము. అంటే సంవత్సరం ఉండేలాగా ఎప్పటికప్పుడు దొరుకుతుంది. బట్ ఇప్పుడు రీజనబుల్గా దొరుకుతుంది అనిపించి ఖర్జూరం కూడా బాగుంటుంది, అందుకే ఇంకా ఆ రేటుని కొనుక్కుంటాము. ఇంకా ఆ రోజు మావయ్య కోత కూడా స్టార్ట్ చేశారు. ఇంకా బరకాలు పట్టుకెళ్తున్నారు. ఇంకా జీతు హెల్ప్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ తాతయ్యకి బరకాలు అందించడంలో. ఇంక ఇక్కడ వైట్ రైస్ కూడా వండేసాను, టీ అయ్యి కూడా అయిపోయింది. ఇంక ఈ శనగల్ని ఒకసారి కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటాను. ఒక 3 విజిల్స్ అయితే రావాలి, అప్పుడే మన కూరలో ఈజీగా ఉడుకుతుంది కదా, అందుకని చెప్పి కుక్కర్లో కడిగేసి శుభ్రంగా వాటర్ పోసేసుకుని పెట్టేస్తున్నాను. ఇక్కడ సరిపడా వాటర్ పోసుకుంటే మనం వాటర్ తోటే శనగల్ని మళ్ళీ కర్రీలో వేసేసుకోవచ్చు. అందుకని చెప్పి ఇంకా ఒక 2 గ్లాసులు, గ్లాసున్నర అలా వాటర్ పోసేసి ఇంకా పెట్టేస్తున్నాను. అది ఇంకో పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇంకో పక్కన అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా రెసిపీ అయితే ఏం చూపించలేదు, జస్ట్ తాలింపు వేసేసి వాటర్ వేసాను. వాటర్ మరిగిన తర్వాత ఇంకా ఉప్మా నూకైతే వేసేసుకోవచ్చు. ఇక్కడ విజిల్ పెట్టాను కదా, ఏం జరిగిందంటే అది కుక్కరు సైడ్ నుంచి వాటర్ వచ్చేసింది, విజిల్ అయితే రావట్లేదు. అందుకని చెప్పి ఇంకా తీసేసి నార్మల్గా ఉడికించేసుకున్నాను. ఇలా కూడా ఫాస్ట్గానే ఉడికిపోయింది, ఎందుకంటే మనం నైటే అదే నానబెట్టేసాం కదా, దానివల్ల త్వరగానే ఉడికిపోయింది. మీరు దాన్ని శనగను పట్టుకుని నొక్కితే ఇలా మెత్తగా అయితే ఉడికిపోయినట్టే. ఇది కుక్కర్లు ఒక్కొక్కసారి ఏంటో అసలు విజిల్స్ రావట్లేదు, ఒక్కోసారి బాగానే వస్తుంది, ఒక్కోసారి పెట్టినప్పుడు ఏమో వాటర్ లీక్ అయిపోయి ఆవిరి బయటికి వచ్చేస్తుంది. దానివల్ల ఒక్కోసారి పప్పు లాంటివి అయితే మాడిపోతాయి చూసుకోకపోతే, అదే ప్రాబ్లం. ఇంక ఇక్కడ ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నాను. చాలా రోజులైంది సేమియా ఉప్మా చేసి. ఇదివరకు ఎక్కువ చేసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు తగ్గించేసాము. సరే చాలా రోజులు అయింది కదా, అందులోని త్వరగా కూడా అయిపోతుంది సేమియా ఉప్మా. ఈ తెల్లనొక్క ఉప్మా చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా. ఇంకా ఆ రోజైతే సేమియా ఉప్మా చేసాను. కుక్కర్ విజిల్ రాలేదు కదా, మొత్తం వాటర్ అంతా ఇలా పొంగిపోయినట్టు అయిపోయింది. ఇంకా వెంటనే ఇంకా అలా తుడిసేసాను. ఇంక ఇవి కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయిలేండి. మధ్య మధ్యలో చూసుకుంటున్నాను ఉడికిందా లేదా అని. అంటే మరీ ఎక్కువ ఉడికిపోయినా మళ్ళీ కూరలో కూడా మనం ఒక కొంచెం సేపు ఉడికిస్తాం కదా, అందుకని చెప్పి చూస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ కొంచెం అయింది కదా, కొంచెం సేపు అయితే ఉడకాలి. అవి కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈరోజు బాక్స్లో కూడా నేను ఇదే కూర వండుదామని చెప్పి పొద్దుటే స్టార్ట్ చేసాను. టీ కూడా తాగలేదు, టీ కూడా వడకపెట్టుకుని ఓ పక్కన పెట్టేశాను. అంటే ఎప్పుడు జీతు బాక్స్లోకి సపరేట్గా వేరే కూర వండి మాకు సపరేట్గా వండుకుంటాము. బట్ ఈసారి టైం ఉంది ఇంకా చాలా అని చెప్పి ఇంకా కూర బాక్స్లోకి వండేద్దాము ఏకంగా అని చెప్పి స్టార్ట్ చేసాను. అందుకే ఇంకో పక్కన ఉప్మా పెట్టేసి ఓ పక్కన కూర అయితే వేసాను. ఇంక ఇక్కడ బట్టలు కూడా ఉతికేసాను. ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి అసలు. అంటే ముందు రోజు ఉతకలేదు, కొంచెం వాతావరణం బాగోలేదని, అందుకని ఈరోజు ఎక్కువ బట్టలు అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే కోతలు స్టార్ట్ అయిపోయినాయి. అంటే మావయ్య స్టార్ట్ చేయడానికి ముందే మా ఇంటి ముందు కోతలు అయితే మొదలు పెట్టేశారు. ఇతను ఎప్పుడూ లాస్ట్లో కోసేవాడు, ఈసారి ఫస్టే కోసారు. ఎందుకంటే వర్షాలు అని చెప్తున్నారు కదా, అందుకని ఈసారి అందరూ కోత అయితే చాలా ఫాస్ట్గా మొదలు పెట్టేశారు. ఇంక ఈ పక్కన ఏంటంటే ఈ ఖాళీ స్థలం ఉంది కదా, ఇక్కడే అందరూ ధాన్యం ఎండబెట్టుకుంటున్నారు. ఇంకెక్కడ గట్లు లేవులేండి, ఇక్కడైతేనే ఎండ అయ్యి బాగా తగులుతుంది. ఇంకా అందరూ ఇక్కడే ఎండబెట్టుకుంటున్నారు. ఇంకా మన కర్రీలోకి వచ్చేద్దాం. ఇంక ఇక్కడ తాలింపు అయితే వేసేసాను. తాలింపు వేసే ముందు వీడియో తీయడం మర్చిపోయాను. జస్ట్ ఆయిల్లో కొంచెము ఆవాలు జీలకర్ర వేసాను అంతే, పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు. ఇంకా ఉల్లిపాయలు వేసేసి ఉల్లిపాయలు అయితే వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని మూత అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ శనగలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఈ శనగల్లో కొంచెం సాల్ట్ వేసాను, చెప్పడం మర్చిపోయాను. అవి ఉట్టుగానే తినేసాను నేను, చాలా బాగున్నాయి. అంటే ఉప్పులో ఉడుకుతాయి కదా, చాలా కమ్మగా ఉన్నాయి. ఇంక ఇది అయితే కొబ్బరి, 2 పచ్చిమిరపకాయలు పేస్ట్ మాట కూరలో వేయడానికి అని చెప్పి ఒక్కసారి కొంచెమే, మరీ ఎక్కువ వేయించకూడదు కొబ్బరిని, జస్ట్ లైట్గా ఒకసారి వేయించేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే.
ఇంకో ఇక్కడ ఉల్లిపాయ కూడా ఎగుతుంది కదా, ఇప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసాను. అసలు చెట్టు ఉంది కానీ కరివేపాకు అయితే దొరకట్లేదు. ఇది సీజన్ కాదేమో, మొత్తం ఆకు ముదిరిపోయింది అన్నమాట. ఇంకా రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది కదా, ఇంకా రొబ్బలు కూడా కొట్టేయాలి, కొత్త చిగురు రావట్లా. ఏదో అలాగ ఉన్న చిగురు ఎక్కడైనా ఒకటి రెండు ఆకులుంటే లాక్కొచ్చి కూరలో వేస్తున్నాను. అందుకే ఒక రెండు రొబ్బలు దొరికినాయి అంతే, లేతవి, అవే తీసుకొచ్చి వేసాను. ఇంక ఇక్కడ మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి 4 స్పూన్ల దాకా వేసుకున్నాను. అంటే నేను పచ్చిమిరపకాయ కూడా వేయలేదు, అందుకు కారం ఎక్కువ వేసాను. దాంతోపాటు ధనియాల పొడి వేసుకున్నాను, అలాగే గరం మసాలా. ఇవన్నీ స్పైసెస్ ఏంటంటే మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు కారం మసాలాలు, కొంతమంది లైట్గా తింటారు కదా, వాళ్ళ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఒక స్పూన్ గరం మసాలా వేసాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. కారం కూడా 4 స్పూన్లు, అంటే స్పూన్ కొంచెం చిన్నది కాబట్టి 4 స్పూన్లు వేసాను. ఒక 2 పచ్చిమిరపకాయలు కొబ్బరిలో వేసాను అంతే. ఇంక ఇదైతే కారం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే కారం వేగకపోతే కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది కూర. కాబట్టి కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇంక ఇక్కడ కొబ్బరి కూడా కొంచెం లైట్గా వేస్తున్నాను. ఒక చేతితోటి ఫోన్ పట్టుకుని ఒక చేతితో కలుపుతున్నాను కదా, ఆ మూకిడి జరిగిపోతుంది అన్నమాట, ఉండట్లేదు. ఆ ఫోన్ స్టాండ్ పెడుతుంటే లైటింగ్ అసలు సరిపోవట్లేదు. అప్పటికి లైట్ వేస్తున్నాను కానీ బయట వాతావరణం చిన్న మంచు మబ్బుగా అలా ఉంటుంది కదా, అసలు వెలుగు రావట్లేదు, వీడియో క్లారిటీగా రావట్లేదు, దూరం అయిపోయి. స్టాండ్ మరీ దగ్గరగా పెట్టినా ఫోను మళ్ళీ వేడి తగులుతుంది కదా పొయ్య, అందుకు దూరం పెడుతుంటే కనిపించట్లేదని ఒక చేత్తో ఫోన్ పట్టుకుని వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఏదో అవసరం లేనప్పుడు ఆపేసి దూరంగా పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇందాక కొబ్బరి చూపించాను కదా, ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మాత్రమే కొబ్బరి అయితే వేసుకోండి. కొబ్బరిని బాగా మెత్తగా పేస్ట్ చేసాను. కొంచెము గ్రేవీ ఎక్కువ అవుతుంది అనిపించింది, అందుకే కొంచెం ఉంచేసి కొంచెం మాత్రమే వేసాను. సగానికి పైనే వేసేసాను, కొంచెం మాత్రం కొబ్బరి ఉంచేసాను. అంటే మరీ ఎక్కువ వేసినా స్వీట్ అనిపిస్తుందేమో అని చెప్పి కొంచెం ఉంచేసాను. ఈ కొబ్బరి కూడా కొంచెం వేగేదాకా వేయించుకోండి బాగా, అప్పుడే బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మనం అయితే ఉడకబెట్టిన శనగలను అయితే వేసుకోవచ్చు ఇందులో. అసలు ఇలా తింటేనే టేస్ట్ చాలా బాగుంది, మనకి ఇంకా ఈ శనగలు కూడా అవసరం లేదేమో, ఇది టేస్ట్ చాలా బాగుంది. బట్ మనం శనగల కూర వండుకుంటున్నాం కాబట్టి శనగలు అయితే వేసేసుకుందాం. ఇందులో కొన్ని శనగలు నేను కూర ఉడుకుతున్నప్పుడే తినేసాను, అంత బాగున్నాయి.
ఈసారి వేరే రెసిపీ కూడా try చేయాలి శనగలతో. ఇలా గ్రేవీగా కాకుండా కొన్ని కొన్ని డ్రైగా కూడా చేస్తున్నారు కదా, ఈసారి అలా ఏదైనా try చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడ శనగలు వేసుకున్నా కూడా కొంచెం సేపు అయితే వేగనిస్తున్నాను. ఈరోజు వీడియో నేను ఆఫ్టర్నూన్ వరకు మాత్రమే తీశాను. ఆఫ్టర్నూన్ రొటీన్ ఇంకా తీయలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా మీకు సపరేట్గా నా ఆఫ్టర్నూన్ రొటీన్ షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే వాటర్ని వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మీకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ శనగలు కూడా 90% ఉడికిపోయింది. గ్రేవీ ఉల్లిపాయ కూడా బాగా వేయించేసుకున్నాం కదా, మనకి గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకుని పెట్టుకోండి. ఈ పక్కన బ్రౌన్ రైస్ కూడా పెట్టేశాను. ఇది కొంచెము మీరు చపాతీ లాగా ఏదన్నా తినాలి అనుకుంటే కాంబినేషన్లో కొంచెం గ్రేవీగా ఉంచుకోండి, లేదు అనుకుంటే కొంచెం దగ్గరగా కూడా ఉడికించేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, కొంచెం సేపు అయితే దీన్ని మగ్గనిస్తాను. ఇది మీకు చల్లారిన తర్వాత కూడా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉంచుకోండి, గ్రేవీగానే బాగుంటుంది ఇది. ఇక్కడ ఉప్పు అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి, సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. నేను స్టార్టింగ్లోనే ఉప్పు వేసాను కదా, మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకుని నాకు సరిపోలేదు అనిపిస్తే నేను మళ్ళీ వేసుకున్నాను. అలాగే మీరు కూడా చెక్ చేసుకోండి, సరిపోతే పర్లేదు, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకుని ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ బ్రౌన్ రైస్ కూడా చెప్పాను కదా కుక్కర్ విజిల్ రావట్లేదు అని చెప్పి, అందుకే జస్ట్ కడిగేసి అలా మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ కూర కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర ఆ రోజు కొత్తిమీర లేదు కాబట్టి నేను కొత్తిమీర అయితే వేయలేదు. కూరలో శనగలు మాత్రం అసలు అది ఈ కూర మనకి ఈ రెస్టారెంట్ స్టైల్ టైప్ ఉంటుంది చూసారా, అలాగుంటుంది. మీకు వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు కానీ బయట అయితే చాలా బాగుంది. మనకి ఫంక్షన్స్లో అవి పెడతారు చూసారా, ఆ టైప్లోనే ఉంది సేమ్. ఇంక ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోయింది వంట. ఇంకా తర్వాత ఖర్జూరం చూపించాను కదా, ఇంకా ఈ ఖర్జూరం ఎండబెడదామని చెప్పి తీస్తున్నాను. ఎందుకంటే చిన్న జిగురు ఉంటుంది ఖర్జూరం, వాళ్ళు బయట ప్యాకింగ్ చేస్తారు కదా, అందుకే మనం అలాగే ఉంచేసుకుంటే కొంచెం పాడవుతుంది. కావాలనుకుంటే మీరు గింజ కూడా తీసేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు ఈ జిగురుగా ఉంటుంది కదా, గింజ తీస్తే చేతికి కూడా మనకు అంటుకుంటూ ఉంటుంది. ఒకసారి ఎండలో బాగా ఎండలో పెట్టుకుంటే ఆ జిగురు పోయి మనకి పిక్క తీయడానికి అయితే ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పి ఎండలో అయితే పెట్టాను ఆ రోజు. పెద్దగా ఎండలేమీ లేవులేండి, బట్ అయినా సరే కొంచెం సేపు అయితే పెట్టాను. తర్వాత ఇంకా కాకులు అవి వచ్చేస్తున్నాయని చెప్పి తీసేసాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం అవి పెట్టి ఇంకా గింజ అయితే తీయాలి. చూపిస్తాను నేను ఎలా స్టోర్ చేసుకుంటాము అని చెప్పి. ఇదివరకు అయితే ఇంకా ఎక్కువ తీసుకునే వాళ్ళం, కానీ ఈ ఇయర్ అయితే 4 kgs ఏమో తీసుకున్నాను అంతే నేను ఖర్జూరం. ఎందుకంటే ఎక్కువ నిల్వ ఎందుకు తినబుద్ధి అవ్వట్లేదు, ఫస్ట్లో తిన్నంతగా ఉండే కొద్దీ తినబుద్ధి అవ్వదు కదా. అందులోనే ఇప్పుడు బాగుంటుంది, డ్రై అయ్యి అయ్యి కొద్దీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది, అందుకే కొంచెమే తీసుకున్నాము. పెరుగన్నంలో ఖర్జూరం చాలా బాగుంటుంది నంచుకుని తింటే. మీరు ఎప్పుడైనా try చేశారా? వీళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దాని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మొన్న చూపించాను కదా ఫాల్సులు తీసుకుంటానికి వెళ్ళామని చెప్పి, ఆ రోజు ఫాల్సులు చూపించలేదు ఆ వీడియోలో నేను. అవి ఇప్పుడు ఆరబెట్టాలి. మనకి చీర కుట్టే ముందు ఒకసారి తడిపేసి ఆరబెట్టి ఆ తర్వాత అయితే ఫాల్సులు కుట్టాలి. అందుకని చెప్పి ఇంక తీసాను. చాలా రోజు అప్పటికి చాలా రోజులు అయిపోయింది. రోజు అనుకుంటాను ఫాల్సులు ఆరేయాలని, మర్చిపోతున్నాను. ఇంక ఇలా కాదు అని చెప్పి గుర్తొచ్చి వెంటనే అయితే తీసాను. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇంకా ఆ రోజు ఫాల్సులతో పాటు ఇంకా నేను ఎలాస్టిక్ కూడా తెప్పించాను. కొన్ని బట్టలకి ఎలాస్టిక్స్ ఆగిపోతే వాటికి వేద్దామని చెప్పి. ఇంకా అలాగే పైపింగ్ థ్రెడ్ కూడా తీసుకొచ్చాము. లాస్ట్ టైం తెప్పించింది కొంచెం లావ్ అనిపించింది, అంతగా లుక్ అనిపించట్లేదు, అంటే పైపింగ్ బాగా పెద్దగా కనిపిస్తుంది. అందుకే ఇంకా మళ్ళీ చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. ఇది బాగుంటుంది అందుకని ఈ సైజ్ తెప్పించాను. మళ్ళీ ఎలాస్టిక్ కూడా నేను హాఫ్ ఇంచ్ ఒకటి, ఇంచు ఉంటుంది కదా 1 ఇంచు, అది 2 టైపులది అయితే తెప్పించాను వేరే వేరే వాటి కోసం. అంతే, ఇవైతే ఇప్పుడు ఆరేయాలి. ఇవి లోపల పెట్టేస్తాను ఎలాస్టిక్ పైపింగ్ థ్రెడ్ కూడా. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఒకటి చెప్తాను, ఈ ఫాల్స్ కవర్లు ఉన్నాయి కదా, ఇది వరకు చిట్టోడియాలు పెట్టినప్పుడు యూస్ చేసేవాళ్ళం, ఇప్పుడు పెద్దగా పెట్టట్లేదు కాబట్టి దీని పని లేదు. మా నానమ్మ అయితే దీంట్లో ఒత్తులు ప్యాకింగ్ చేస్తారు మనం దీపారాజన ఒత్తులు చేసుకున్నప్పుడు. నాకు మొన్న కూడా ఇలా ఫాల్స్ కవర్లోనే పెట్టి పంపించారు కాబట్టి దీన్ని దాస్తాను నేను, దేనికైనా యూజ్ అవుతుంది కదా. ఇంక ఈ ఫాల్సులు అన్నీ కూడా ఆరేసేస్తాను. ఇందులో 2 నాయి, 3 ఏమో అత్తయ్యవి. నెక్స్ట్ టైం కుడతాను కదా ఈ ఫాల్సులు, అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. ఓకే అండి, ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you, bye bye.